Welcome to my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని. నేడు మన తెలంగాణ నూతన గవర్నర్గా జస్టిస్ దేవవర్మ గారు బుధవారం రోజున రాజ్భవన్లో ప్రమాణస్వీకారం చేయబోతున్నారు. ఈయనని హైకోర్టు చీఫ్ జస్టిస్ అయిన అలోక్ అనురాధ గారి సమక్షంలో గవర్నర్ గారు బాధ్యతలు చేపడతారు. ఇందు వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు అదేవిధంగా మంత్రివర్గం కూడా పాల్గొంటారు. ఇప్పటివరకు ఉన్న గవర్నర్ గారు మహారాష్ట్రకి బదిలీ అయ్యడం జరిగింది. ఈ మన కొత్త గవర్నర్ అయిన జస్టిస్ దేవవర్మ గారు త్రిపుర రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈయన అక్కడ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అక్కడ ఉప ఉప ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఈయన అక్కడ ఆర్థిక శాఖ మంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. మనని రాష్ట్రపతి గారు గవర్నర్ గారిని నియమించడం జరుగుతుంది. ఈయన సొంత రాష్ట్రం కాక పక్క రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా ఉండాలి. అది మన పొలిటిక్లో సర్కే సర్కార్ కమిషన్ సూచన మేరకు ఈ విధంగా చేపడతారు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నుంచి ఈయన నాలుగో వ్యక్తిగా గవర్నర్ చేయడం జరిగింది. మన తెలంగాణకు మొదటి గవర్నర్గా ఎల్ఎస్ నరసింహారావు గారు బాధ్యతలు చేపట్టారు. ఈయన ప్రమాణస్వీకారానికి ఆ రాష్ట్రంలో చీఫ్ జస్టిస్ గారు ప్రమాణస్వీకారం చేయిస్తారు. ఈయన మన రాష్ట్రానికే తొలి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.